ఇంకా కరెక్షన్స్ ఉన్నాయి.
అంటే ఈ ఈ గో- ఈ గోడకి అవతల గోడకి అవతల కూడా వేసేయండి.
కాదండి, ఇక్కడ గోడ వేసారండి, వేసారు.
వెరీ గుడ్. యోగాలు పడితే మేము దెబ్బలు తిన్నారు కదా, కదా కేసులు ఉన్నాయి, కేసులు ఉన్నాయి. నీ వేరే కేసులు లేవు. తల్లి పొట్టు తెలివైనవాడు అనమాట నువ్వు. రాపించారు. ఓకే ఓకే, నీకు మామూలుగా అనుకున్నాను, దెబ్బలు తిన్నవాళ్ళు అయితే. అమ్మా ఏడి డైసర్ లేరు వచ్చారు సరిహద్దులు. టీంలో సురేష్
అవసరం లేదు.
ఇంకా మొబిలైజేషన్ అదే అదేలే, అది పాలు ఒకటి లెక్కేస్తాను నేను.
రెండండి.
రెండు తెలుసు, చివరిదే బోధవతలతోటి బోధవతలతోటి మూడు కలిపి రెండు వేలు.
ఇక్కడి నుంచి నడిచి వచ్చేస్తారండి, అది ఇదే కదా. సార్.
ఎంతసేపు పడుతుంది?
సరే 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 సరే.
ఆచంట నియోజకవర్గంలో పశ్చిమ గోదావరి జిల్లా తాలూకు రా కదిలి రా అనే బహిరంగ సభ మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చేసిన సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా స్వాగతం, స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమం ఏడవ తారీఖు జనవరి రెండు వేల ఇరవై నాలుగు మధ్యాహ్నం మూడున్నర గంటలకి చంద్రబాబు నాయుడు సభా వేదిక మీద రాబోతూ ఉన్నారు. తద్వారా రాష్ట్ర ప్రజల్ని, ప్రత్యేకంగా పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించిన ప్రజల్ని, కార్యకర్తల్ని, రాష్ట్రం నలుమూలలా ఉండే ప్రజాస్వామ్యాన్ని ఉద్దేశిస్తూ ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడాన్ని ఈనాడు జనసేన తెలుగుదేశం పార్టీ కలిసిన తర్వాత రాజకీయ శంఖారావంతో అవినీతి రాజైన జగన్మోహన్ రెడ్డి యొక్క అరాచక రాజకీయాల్ని, ప్రజలకి చెప్పిన వాగ్దానాలన్నీ కూడా తొంభై శాతం కూడా నెరవేర్చని, నూటికి నూరు పాళ్ళు శాతం నెరవేర్చాననే అబద్ధపు బూటకపు ప్రచారాలు వైఎస్ఆర్ పార్టీ సందర్భంగా నిజాన్ని నిగ్గుతీర్చుంటూ ప్రతిపక్ష నాయకుడిగా ప్రజలకు ద్రోహం చేస్తున్న విషయాల్ని, షెడ్యూల్ కులాలకు చెప్పిన సప్లాన్ చట్టాన్ని తొంగలో తొక్కి బలహీన వర్గాలకు సంబంధించిన సప్లాన్ సంబంధించిన నిధులను కూడా డైవర్ట్ చేసుకుని ఇచ్చిన హామీలు తొంభై శాతం కూడా నెరవేర్చని ఒక దుర్మార్గుడి రాష్ట్ర పరిపాలనలో పోలీస్ చట్టాన్ని ఐపీసీ సిఆర్పిసిని కూడా పక్కన పెట్టి ఒక రాజ్యాంగ వ్యతిరేక శక్తిగా పోలీసుల్ని కాకి డ్రెస్ వేసుకున్న వారిని కూడా ఆ చట్టాన్ని పోలీసులు కూడా భయపెట్టి చట్టాన్ని కూడా దుర్వినియోగం చేస్తున్న ఒక మహా అప్రజాస్వామ్యవేత్త జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జరుగుతున్న కార్యక్రమాన్ని ప్రజల పక్షాన ప్రజలు జరుగుతున్న అన్యాయాన్ని చెప్పడానికి ఈ వేదిక సిద్ధంగా ఉంది. తప్పకుండా పశ్చిమ గోదావరి నుంచి ఈ రాష్ట్ర ప్రజల్ని, తెలుగు జాతి, తెలుగు ప్రజలు ఎక్కడున్నా కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షించమని, ఈ కార్యక్రమంలో పాల్గొనే ప్రతి ఒక్క అభిమానులు కానీ, ప్రజాస్వామ్యవాదులు కానీ, కార్యకర్తలు కానీ, నాయకులు కూడా ఆచంట నియోజకవర్గం నుంచి జరగబోయే రా కదలిరా అనే ప్రజాస్వామ్య ఉద్యమంలో కార్యక్రమంలో భాగంగానే ఆచంట బహిరంగ సభ జరగబోతోంది. ఆ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయమని, రమ్మని, వీక్షించమని, ఈ స్ఫూర్తిని ప్రతి ఇంటికి చేర్చమని చెప్పడానికే ఈ కార్యక్రమం జరుగుతుంది. Thank you all.